హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు ఒక విశేషమైనటువంటి వెంచర్ని సందర్శించాము. ఇది ఎక్కడ అంటే కృష్ణా జిల్లా తోలుకోడు గ్రామం. ఇది ఎక్కడ ఉన్నది అంటే మైలవరం మండలంలో వెల్వెడం అనేటువంటి గ్రామం. దీన్ని చిన్న అమెరికా అంటారు. అక్కడి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఈ వెంచరు ఉంది. సువిశాలమైనటువంటి వెంచరు, 22 ఎకరాల్లో చక్కగా ఒక ఆఫీస్ రూమ్ నిర్మాణం చేసుకొని చుట్టూతా 100 గజాలు, 125 గజాలు రెసిడెన్షియల్ ప్లాట్లు వేసి ఆ రెసిడెన్షియల్ ప్లాట్లలో ఒక్కొక్క ప్లాట్కి 12 ఎర్రచందనం చెట్లను పెంచి మనకి అందించేలాగా సుందరమైనటువంటి వెంచరు వీరు వేశారు. ఆల్ is well company వారు శ్రీవారి వైభవం పేరుతో ఈ వెంచర్ని వేయటం జరిగింది. ఈ కంపెనీ వారికి ఇది 13వ వెంచరు. ఎంతో సక్సెస్ఫుల్గా ఎంతో నిబద్ధతతో చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం గజం 5,500 రూపాయలకి వారు ఇస్తున్నారు. మనకి ఇంకా రకరకాలైనటువంటి ఆఫర్స్ కూడా కంపెనీ వారు ప్రొవైడ్ చేయటం జరిగినది. ఇది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం పనికొచ్చేటువంటి చక్కటి ఇన్వెస్ట్మెంట్ మార్గంగా నాకు అనిపించి మీ అందరికీ తెలియజేయాలని ఈ ఎర్రచందనం చెట్లు చూడండి, మీరు నాటారు ఎంత చక్కగా వరుస వారీగా వాటిని ఎంతో శ్రద్ధగా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా పెంచుతూ ఉన్నారు. కంపెనీ వారు చెప్పిన ప్రకారంగా 12 సంవత్సరాలకి ఈ ఎర్రచందనం చెట్టు కోతకు వస్తుందని, ఒక్కొక్క ప్లాట్లో ఉన్నటువంటి 12 చెట్లకు గాను ఆదాయం 40 నుంచి 50 లక్షల రూపాయలు మినిమం వస్తుందని చెబుతూ ఉన్నారు. కాబట్టి మన దగ్గర డబ్బులు కనుక ఉన్నట్లయితే మరి చాలా చవకగా ప్లాట్లు లభిస్తున్నాయి కనుక ఇది మీకు విశేషం ఏమిటంటే ఇది రెసిడెన్షియల్ వెంచరు. రెసిడెన్షియల్ వెంచర్లో కంపెనీ వారు మనకి ఫ్యూచర్ ఆదాయం కోసం చేస్తున్నటువంటి పని అన్నమాట. కాబట్టి ఇదిగోండి, వీరు 5 సంవత్సరాల క్రితం వేసినటువంటి వెంచరు పుల్లూరు గ్రామంలో ఉంది. అక్కడ కూడా వెళ్ళాము. చెట్లు కొంచెం కాండం పెరిగి సుందరంగా ఉన్నది. కాబట్టి ఎవరైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం the best plan అనేది నా సజెషను. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకునేవారు సంప్రదించండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.